అవునండి అవునండి. అయితే మనం జూన్ అలాగే అలాగే.
రైట్, మీ దగ్గరికి వస్తాను ఒక్క నిమిషం రవికిరణ్ గారు. పాపారావు గారు ఇందాక ఒక క్వశ్చన్, ఆయన హ్యాండ్ రైస్ చేశారు, ఆయన మాట్లాడడానికి ఆఫ్ కోర్స్ ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పాపారావు గారు, ఈ విషయంలో సో ఇప్పటికీ కూడా ఎస్ ఏ రాష్ట్రానికి కూడా ప్రత్యేక హోదా అనేది ఇచ్చే పరిస్థితి లేదు అనేటువంటి స్టాండ్ మీద బీజేపీ ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే కూటమిగా ఉన్నటువంటి క్రమంలో ముఖ్యంగా జేడీయూ పార్టీ ఈ రిజల్యూషన్ని ఎందుకు పాస్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆయా రా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అంతర్గత ప్రజల యొక్క డిమాండ్ కమ్ పరిస్థితులు అని అనుకోవచ్చా? లేదు సాధ్యాసాధ్యాలు కూడా పరిశీలించే ఉంటారు కదా, అందులోనూ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులే కదా. సో దీన్ని ఎలా చూడాలి పాపారావు గారు?
అంటే ఇక్కడ ఒకటి ఉంది, ఇప్పుడు నితీష్ కుమార్ గారు ఒక్కళ్ళే ప్రత్యేకంగా ప్రత్యేక హోదా గురించి సాధ్యాసాధ్యాలతో నిమిత్తం లేకుండా ఈరోజు అక్కడ పరిశీలించుకోవటం కాదు. నిజానికి ఎన్నికల ముందు నిర్మలా సీతారామన్ గారు ఈ ప్రకటన ఒకటి వచ్చింది, బీహార్కి ప్రత్యేక ప్యాకేజీ గురించి ఒక చిన్న ప్రకటన వచ్చింది.
ఓకే,
ఆ ప్రకటన మరి ఎందుకు వచ్చింది అనేది కూడా ఇప్పుడు మన రవికిరణ్ గారు ఒకసారి జవాబు చెప్పాలి. పైగా ముఖ్యంగా మన రవికిరణ్ గారిని ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా గురించి అడిగితే ఆయన ఎలా చెప్తాడు, దాని గురించి తెలుగుదేశం వాళ్ళు చెప్పాలి. ఆయన బీజేపీలో ఉండి బీజేపీ లైన్కి వ్యతిరేకంగా భిన్నంగా ఆయన ఏది చెప్పడు కాబట్టి ఇక్కడ చెప్పాల్సింది ఎవరంటే తెలుగుదేశం మిత్రులు వచ్చి చెప్పాలి, అసలు ప్రత్యేక హోదా గురించి అడుగుతామా లేదా.
ఎస్ ఎస్ అవును.
ఎందుకంటే సేమ్ లైన్ రీఇటరేట్ చేస్తారు, అదే లైన్ రిపీట్ చేస్తారు మన రవికిరణ్ గారు.
ఎస్ ఎస్ అడుగుతారా లేదా కాదు, అడిగితే ఏం చేస్తారని రవికిరణ్ గారిని అడిగే ప్రయత్నం చేశాను నేను.
కాబట్టి ఆయన అడిగితే ఏ ఉపయోగం ఏ ఉపయోగం ఉండదు, మళ్ళీ అదే లైన్ వస్తుంది. బహుశా నేను సరే అది కాసేపు పక్కన పెడితే ఆ తర్వాత ఇక్కడ మీకు ఆ మీకు నీతి ఆయోగ్, సరే నీతి ఆయోగ్ వచ్చాక అని ఏదో చెప్పారు నాకు. ఆ సరే పో పోవర్టీ తగ్గింది, పోవర్టీ పెరిగింది, గణాంకాలు రకరకాలు చెప్పారు. ఈసారి పోవర్టీ తగ్గటం పెరగటం గురించి కూడా చాలా చర్చలు ఉన్నాయి. టెండూల్కర్ కమిటీ రిపోర్ట్ కాదు, ఇప్పుడు కొత్తగా మళ్ళీ వేయాలి కమిటీ అనేది దాని మీద ఒకటి, గ్లోబల్ హంగర్ ఇండెక్స్ మీద భారతదేశం స్థానం దిగజారిపోవటం ఒకటి, పేదరికం తగ్గితే గ్లోబల్ హంగర్ ఇండెక్స్ మీద భారత స్థానం ఎందుకు దిగజారింది, ఇది కూడా విదేశాల కుట్ర. ఎందుకంటే చాలా ఇప్పుడు చాలా ప్రశ్నలు ఉన్నాయి. భారతదేశంలో ఏం పేదరికం తగ్గింది, ఎంత తగ్గింది అనే దగ్గర చాలా పెద్ద చర్చ ఉంది. కాబట్టి గణాంకాల ఆధారంగా ఏదో పేదరికం తగ్గింది కాబట్టి మేము ఇవ్వటం లేదనేది సరైంది కాదు. రెండోది ఏంటంటే ఇక్కడ చాలా చర్చనీయాంశాలు దీనిలో దానిలోకి ఇప్పుడే వెళ్ళినా వెళ్ళకపోయినా ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు గుర్తుంటే రావాల్సినవి చాలా ఉన్నాయి బయటికి. ఇప్పుడు సరే నితీష్ కుమార్ గారు ఏమీ తెలియకుండా అడిగారని నేను అనుకోను, ఎందుకంటే నిర్మలా సీతారామన్ గారు అంతకుముందు మాట్లాడినటువంటి మాటలే ఒక ప్రాతిపదిక. అంతకుముందు కూడా గతంలో ఎప్పుడో కూడా ఈ ప్రత్యేక హోదా గురించి కొన్ని సందర్భాల్లో మాట్లాడి ఉన్నారు. సరే ఏదేమైనా ఏంటంటే ఇప్పుడు ప్రత్యేకంగా నితీష్ కుమార్ గారు అడగటం ఈ చర్చ ఇప్పుడుది కాదు, ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన రోజు నుంచి కూడా నితీష్ అడుగుతాడు, అలాగే మన చంద్రబాబు కూడా అడుగుతాడు అనే చర్చ పెద్ద ఎత్తున వచ్చింది.
అవును,
మీడియా మొత్తం దీని గురించి మాట్లాడుతున్న రోజు ఎవరేం మాట్లాడలా, ఎవరేం బీజేపీ వాళ్ళు ఎవరేం మాట్లాడలా, అవునని కాదని మాట్లాడలా.
ఎస్ ఎస్
ఇప్పుడు నితీష్ కుమార్ గొంతు లేచిన తర్వాత మళ్ళీ పాత అన్ని రిపీట్ చేస్తున్నారు. మీడియా మొత్తం ఏంటంటే ప్రత్యేక హోదా గురించి చర్చని చంద్రబాబు అడుగుతాడు, అడగాలి, లేకపోతే నితీష్ అడుగుతాడు, ఇవన్నీ ముఖ్యమైన అంశాలుగా ముందుకు తెచ్చినాయి. మరి మీడియాలో ఉన్న ఎవరికీ ఏమి తెలియదా అసలు ప్రత్యేక హోదా అనేది ఈ రోజు ఇవ్వటానికి సాధ్యం కాదనే అంశం మీడియాకి ఎవరికీ ఏమి తెలియదా? మీడియాలో ఉన్న వాళ్ళంతా కళ్ళు మూసుకుని చెవులు మూసుకుని ఏమీ తెలుసుకోకుండా రాస్తున్నారా అది సాధ్యం కాదని?
నో యా
చాలా ఉన్నాయి ప్రశ్నలు. ఇది వీళ్లకు స్వయంగా పుట్టినటువంటి ఆ చిత్త ఆ చిత్త చాపల్యం అంటారు కదా, బీజేపీ వాళ్ళ వరకే ఏర్పడ్డ ఒక రకమైనటువంటి డీవియేషన్ ఇవ్వకూడదనేది ఈ ప్రశ్నలు ఉన్నాయి. తర్వాత మిగతా రౌండ్లో వస్తాయి కాబట్టి తెలుగుదేశం కూడా చేసినటువంటి అటు ఇటు అవటం, తెలుగుదేశం కొన్నాళ్ళు అటు అయింది, కొన్నాళ్ళు ఇటు అయింది.
అదే అదే
అసలు ఆ ప్యాకేజీ అని అంటున్నారు, కొన్నాళ్ళు ప్యాకేజీ రావాలి, ప్యాకేజీ నయం, ప్యాకేజ్ తీసుకోకపోతే అది కూడా ఉండదు అన్నట్లు మాట్లాడారు. ఇప్పుడు ఆ ప్యాకేజ్ అయినా వచ్చిందా?
అవునవును,
ఇవన్నీ తర్వాత రౌండ్ లో మాట్లాడతాను నేను కూడా. ఎందుకంటే ఇప్పటికైతే మాత్రం రవి రవికిరణ్ గారు అయితే మాత్రం నాకు తెలిసి దీనికి ప్రతినిధి కాదు. ఆయన ఏది చెప్పినా నేను ఎవరు స్టాండర్డ్ గా తీసుకోరు, ఎందుకంటే ఆయన స్టాండర్డ్ కావచ్చు, BJP party తరఫున ఆయన స్టాండర్డ్, అంతేగాని ప్రత్యేక హోదాకి బీజేపీ కాదన్న తర్వాత మళ్ళీ ఈయన వచ్చి అదే వాయిస్ రిపీట్ చేస్తే అది ఎట్లా మనకి authentic?
yeah yeah <laughs> yes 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 so Gudivaka.